ప్రెసిడెంట్, ఆ, ఈరోజు శ్రీ చైతన్య కాలేజ్లో మరి మనం చూస్తున్నాం, ఒక నెల రెండు నెలల నుంచి వరుస ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క శ్రీ చైతన్య కా రెసిడెన్షియల్ కాలేజ్ మియాపూర్లో ఈ ఆత్మహత్య జరగడం అనేది జరిగింది. ఇక్కడ యా- యాజమాన్యం ఎలాంటి బాధ్యత తీసుకోకుండా వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఇదే కాలేజీలో ఒక రెండు గ్రూపులకు మధ్య గొడవ కూడా జరిగినట్టు సమాచారం తెలుస్తూ ఉంది. మరి ఈ ఇది ఆత్మహత్యనా హత్యనా అనేది ప్ర తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏదైతే ఫ్యాన్కి ఉరేసుకున్నారని వీళ్ళు చెప్తా ఉన్నారో ఆ ఫ్యాన్ దగ్గర కనీసం దుమ్ము కూడా నలిగినటువంటి పరిస్థితి లేదు. ఇది కేవలం ఈ యొక్క యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. మనం చూస్తున్నాం, ప్రతి రోజు ప్రతి రోజు తప్పించి రోజు విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీలో చచ్చిపోతూ ఉన్నారు. ఎందుకు చచ్చిపోతూ ఉన్నారు అనేది దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు విద్యాశాఖ మంత్రి ఉన్ విద్యాశాఖ మంత్రి అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రి మరి సంవత్సరం గడుస్తున్న విద్యాశాఖ మంత్రి లేరు. విద్యార్థుల జీవితాలు నెలకు పది చొప్పున ఈ శ్రీ చైతన్య కాలేజీలు బలి తీసుకుంటా ఉన్నాయి. ఏ ఒక్క ఏ- ఏదైతే డిఐఓలు ఉన్నారో వాళ్ళు పని చేయరు. ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏదైతుందో వీటి మీద కనీసం చర్య తీసుకోవాల్సిన చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఎవడైతే ఇక్కడ శివప్రసాద్ అనే ఏజీఎం ఉన్నాడో వాడు కనీసం విద్యార్థుల సమస్యల గురించి ఇక్కడ మాట్లాడదామని వస్తే కనీసం ఫోన్ లేపడు వాడు. వా- వీళ్లకు భయం లేదండి. వీళ్లకు కనీసం ప్రజల మీద లేదా ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రుల మీద గౌరవం లేదు కాబట్టి ఈ విధంగా వాళ్ళు బాధ్యతారహితంగా వ- వ్యవహరిస్తున్నారు. కాబట్టి శ్రీ చైతన్య కాలేజీలను రద్దు చేయాలని మేము ఏఎఫ్డిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.